సుడే యాపిల్, నేను టెంకాయలు అంటాడు, గట్టిగా ఉంటా. గుద్దించుకోవాలనుకుంటే గుజ్జు గుజ్జు అవుతావు. నువ్వు యాపిల్ కదా, సోంచాయించుకో.
అసలు ఆడదానిలో ఏముందనే అందరూ అలా అల్లలాడిపోతారు?
అబ్బాయిలు 3 types, credit card, debit card, PAN card.
తలకాయల నా తంగాడాకు
డిపాజిట్ చేయడానికి రెడీగా ఉంటావు పెన్ను పట్టుకొని.
యాపిల్ ఐఫోన్ ని డేటా ట్రాన్స్ఫర్ చేసుకో, వాడు.
నా నాలుకేమో లబలబలాడుతుంది.
ప్లీజ్ చేతలు చేస్తే గల్లగురు వెళ్తుంది.
మీరు బాగా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు రన్అట్ కావడం చాలా దారుణం.
బాహుబలి దున్నపోతే అయితే బరాబర్ సరిపోతుంది. మేమేడంతాం.
రోగి నాలుకకు క్యాన్సర్, మేమితని స్వరపేటికని తొలగించాం.
వేసుకున్న దున్నపోతులా ఎంత వైలెంట్ గా ఉన్నాడేంట్రా బాబు.
ఇక్కడ ఆడది తప్పు చేసినా మూడేది మగ్గాడికే బ్రదర్.
లలితా జ్యువెలరీకి వెళ్ళి నగని ఫోటో తీసుకొని అన్ని షాపులు తిరగక్కర్లేదు. ఆ ఫోటో నీకు చూపిస్తే చాలు, ఆ నగ నా మెళ్ళో ఉంటుంది.
మీకే అంత బలుపుడే నాటుకోడిని నాకెంతున్నారా?
చాలు నా సాసు.